ఇప్పటికే ఏసీబీ ఆఫీస్లో ఏదైతే విచారణ ప్రారంభమైన నేపథ్యంలో అసలు ఎలాంటి ప్రశ్నలు వేస్తున్నారు, అంతేకాకుండా నిన్న జరిగిన అరవింద్కి సంబంధించిన విచారణలో వచ్చిన వెలుగులోకి వచ్చిన విషయాలకు సంబంధించి ఎలాంటి క్రాస్ చెక్ చేస్తున్న విషయాన్ని మనం విశ్లేషించాల్సిన అవసరం మనకు కనిపిస్తుంది. దీనికోసం మా రిపోర్టర్ రత్నకుమార్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. రత్నకుమార్, ఏంటి ఏసీబీ ఆఫీస్కి తీసుకొని వచ్చారు, సో ఇప్పుడు ముగ్గురు అధికారులు విచారిస్తున్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. అసలు లోపల ఏం జరుగుతుంది, అంతేకాకుండా ఈ ఎవరైతే అడ్వకేట్ని అలౌ చేసినా సరే విచారణకి సంబంధించినది ఇన్వెస్టిగేషన్ రూమ్లో కాకుండా పక్కన కూర్చోమని చెప్పినట్టుగా, అంటే ఏదైతే ఇప్పటికే హైకోర్టు ఆరో ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ఆయన ఎక్కడ కూర్చోబెట్టారు, ఈయన ఎక్కడ ప్రశ్నిస్తున్నారు? ఎస్, ఫార్ములా ఈ రేసు కేసు అన్నది నిజంగానే తెలంగాణలో ఒక ప్రకంపనలు అయితే సృష్టిస్తుందని చెప్పాలి. ఎందుకంటే గతంలో మంత్రిగా పనిచేసి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న కేటీఆర్ను టార్గెట్ చేస్తూ ఈ కేసు ఏదైతే వచ్చిందో ఈ కేసుకు సంబంధించి ప్రభుత్వము అలాగే బీఆర్ఎస్ రెండు రెండు డిఫరెంట్ వర్షన్స్ వినిపించే ప్రయత్నం చేస్తుంది. అందులో ముఖ్యంగా మనం చూస్తే కేటీఆర్ ఇవాళ ఏసీబీ ఆఫీస్కి వెళ్లే ముందు కూడా గతంలో ఏదైతే తన ఒక కాన్ఫిడెంట్గా మాట్లాడే అదే కాన్ఫిడెన్స్ని మరొకసారి ప్రదర్శించే ప్రయత్నం చేశారు. అందులో భాగంగా తను ఎలాంటి తప్పు చేయలేదని, ఆ తప్పు ద్వారా ఎలాంటి డబ్బులు సంపాదించలేదని, అంతేకాకుండా గతంలో జరిగిన ఉన్న కొన్ని ఆరోపణలకు సంబంధించిన విషయాల్ని తను ప్రస్తావిస్తూ కాంగ్రెస్ పార్టీలో గతంలో జరిగిన కొన్ని ఆరోపణలకు సంబంధించి అలాంటి పనులు మేము చేయట్లేదు అనే విషయాన్ని చెప్పే ప్రయత్నం చేశారు. దాని ద్వారా మేము ల్యాండ్ క్రూజర్లు కొనలేదు, యాభై లక్షల డబ్బులు పెట్టి మేము ఎమ్మెల్యేలు కొనే ప్రయత్నం చేయలేదు అంటూ ఇప్పుడు ఎవరైతే ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వానికి సంబంధించిన కీలకమైన నాయకులను టార్గెట్ చేస్తూ తను మాట్లాడే ప్రయత్నం చేసినట్టుగా కనిపిస్తుంది. కేవలం తన ఉద్దేశం మాత్రము ఇప్పటికే ఉన్న హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని మరింతగా పెంచే ప్రయత్నము, ప్రపంచ పటంలో హైదరాబాద్కు ఒక ప్రత్యేక స్థానం ఉండేలాగా ప్రయత్నం మాత్రమే చేశాం తప్ప స్వలాభం కోసం చూసుకోలేదు అనే విషయాన్ని చెప్పే ప్రయత్నం కేటీఆర్ చేశారు. అంతేకాకుండా ఏదైతే ఇలాంటి కేసులకు భయపడేది లేదని, ఇలాంటి కేసులు మరో వెయ్యి వచ్చినా సరే తన పోరాటాన్ని కొనసాగిస్తానంటూ తను చేసిన వ్యాఖ్యలు మనకు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా ఈ ఈ కేసులు పెట్టడానికి కారణానికి కూడా కేవలం ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే ఇచ్చిన హామీల నుంచి వెనక్కి తగ్గుతున్న నేపథ్యంలో ఆయన విమర్శలు చేస్తున్నారు. ఆ విమర్శలకు ప్రతిగా సమాధానం చెప్పలేకనే ఇలా కేసులతో తనని బెదిరించే ప్రయత్నం చేస్తున్నారనే వర్షన్ వినిపించే ప్రయత్నం కేటీఆర్ చేశారు. కానీ అదే సందర్భంలో ప్రభుత్వం మాత్రం చాలా ఘాటుగా స్పందిస్తోంది. యాభై ఐదు కోట్లకు సంబంధించిన డబ్బులు ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు అవి సొంత డబ్బులు కాదు, గవర్నమెంట్కి సంబంధించిన అమౌంట్ కాబట్టి ఆ నిధులను మళ్లించేటప్పుడు కొద్దిగా ప్రొసీజర్ ఉంటుంది. ఆ ప్రొసీజర్ని ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. నిజంగానే ఎలాంటి దురుద్దేశం లేకపోతే ప్రొసీజర్ని ఫాలో అయ్యి దాన్ని పే చేసే అవకాశం ఉంది. అలా కాకుండా దురుద్దేశం ఉంది, అంతేకాకుండా మరోసారి అధికారంలోకి వస్తామనే అతి విశ్వాసంతోనే ఈ కార్యక్రమానికి పాల్గొన్నట్టుగా పూనుకున్నట్టుగా ప్రభుత్వం చెప్పే ప్రయత్నం చేస్తుంది. దానికి తోడు ఏదైతే ఘటనలు ఉన్నాయో ఈ ఈ విషయంలో ఏదైతే వీళ్ళు వ్యవహరించిన తీరు కానివ్వండి, ఆ సందర్భంలో ఉన్న అధికారులను బలిపశువులు చేసే ప్రయత్నం చేస్తున్నారన్న విషయాన్ని కూడా చెప్పే ప్రయత్నము ప్రభుత్వం చేస్తుంటే, మరోవైపు యాభై ఐదు కోట్ల డబ్బులకు గాను quid pro quo hundred percent జరిగింది. అందుకు ఎగ్జాంపుల్గా ఏవైతే ఎలక్టోరల్ బాండ్స్కి సంబంధించిన ఎగ్జాంపుల్ని చూపించే ప్రయత్నం చేస్తున్నారో ఎలక్టోరల్ బాండ్స్ అన్నీ కూడా క్విడ్ ప్రోకోలో భాగమే అంటూ కాంగ్రెస్ పార్టీ చెప్పే ప్రయత్నం చేస్తుంది. అయితే ఈ సందర్భంలో కేటీఆర్ కూడా అదే సందర్భంలో మాట్లాడిన పరిస్థితి కనిపిస్తోంది. ఒక్క రూపాయి కూడా తనకు కానీ తన కుటుంబ సభ్యులకు కానీ తన పార్టీకి కానీ ఎలాంటి లాభం జరగలేదు, అది గుర్తించాలనే విషయాన్ని చెప్పే ప్రయత్నము చేస్తున్న సిచ్యువేషన్ మనం చూసాం. ఇక ఓవరాల్గా చూస్తే మాత్రం ఈ ఫార్ములా ఈ రేస్ కేసు ఏదైతే ఉందో ఆ కేసు బీఆర్ఎస్కి తలనొప్పిగా మారిందా, లేకపోతే మరోసారి వాళ్ళు ఉద్యమ బాట పట్టేందుకు ఒక అవకాశాన్ని క్రియేట్ చేస్తోందన్న విశ్లేషణ కూడా వినిపిస్తున్న నేపథ్యం మనం చూస్తున్నాము. అదే సందర్భంలో ఏదైతే గతంలో చేసినవి కేవలం ఆరోపణలు కాదు, ఆధారాలతో పాటు వాళ్ళను మేము నిందితులుగా ప్రజల ముందు పెడతాము అంటూ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ప్రకటనలకు సంబంధించి దాంట్లో మొదటి స్టెప్గానే ఈ కేసుని చూపించే ప్రయత్నము ఓవైపు రేవంత్ సర్కారు చేస్తున్న సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది.